నమస్తే మిత్రులారా, తీన్మార్ మల్లన్న యొక్క ఆ యొక్క బల్బు మాటలు తగ్గడం లేదు. మళ్ళీ ఈరోజు మార్నింగ్లో మాట్లాడుతూ కల్వకుంట్ల కవిత గారిని ఆ హౌలా పోరి అనుకుంటూ వాళ్ళ తండ్రిని మీ అయ్యా దానయ్యా అనుకుంటుంట ఈ విధంగా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటూ ఆయన చెప్పిన విషయాన్ని ఒకసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఆ మాటను కూడా విందాం, ఒకసారి వినండి. ఇక
నిరసన తెలిపే తెలిపితే కాల్పులట. నిరసన తెలిపేటోడు కత్తులు కటార్లు పట్టుకొచ్చి అద్దాలు పలగొడతారట.
రాట్లు పట్టుకొచ్చి మొత్తం అద్దాలు పట్టుకొచ్చి వచ్చి
సిగ్గుండాలి కదా ఇంకా ఈ స్టేట్మెంట్ చేయడానికి ఏమన్నా శరం అనిపిస్తలేదా? చీచీ చీచి తప్పు చేసినా అని మినిమం అన్న.
మినిమం
మల్లన్న వ్యాఖ్యలు ఆయనవేనా ప్రభుత్వం చేయించిందట? మీ అయ్యయ్య వ్యాఖ్యలు, మీ అయ్యయ్యి, మీ అయ్యా నీకు జన్మనిచ్చిన తండ్రి అవి వ్యాఖ్యలు.
ప్రభుత్వానికి మీ అయ్యా అడుగు నాయనా
ఈయనండి,
నాయనా ఈ కంచం పొత్తు మంచం పొత్తు అంటే ఏంటంటే మీ అయ్యా దవడ మీద యావలపోరి నీకు తెలియదు, నీ ఎట్టే మనవయ్య పెళ్లిలో ఇది పెళ్లిలో బియ్యం బియ్యంకి సంబంధించిందే అవలదాన అని చెప్పి తిడతాడు నిన్ను మీ అయ్యా.
పెళ్ళిళ్ళు చేసుకుంటారు, లగ్గాలు చేసుకుంటారు, తిడతారు, చెప్తారు.
ఈయనకి మామూలు బల్బు లేదని చెప్పుకోవాలి. వీనికి ఎన్ని రోజులుగా తీన్మార్ మల్లన్న అంటే ఒక పరంగా చూసుకున్న ఈ యొక్క స్క్రీన్ మీద చేసే ఆలోచన కల్పించిన మహానుభావుడుగా నేను అతన్ని గౌరవిస్తాను. కానీ ఆయన గతంలో మాట్లాడుతూ కూడా వారి యొక్క కూతురున్నారు, చిన్న పాప, హ్యాండిక్యాప్డ్, స్క్రీన్ ముందుకు తీసుకొచ్చి ఈ పాపం కల్వకుంట్ల కేసీఆర్ గారిది అనుకుంటూ మాట్లాడిండు. నా బిడ్డ జోలికి వస్తే నిన్ను బతకనీయ, నీ కంఠం పిసికి కొరికి చంపేస్తా కేసీఆర్ అని కూడా గతంలో కూడా ఇటువంటి వ్యాఖ్యలు కూడా చేశాడు మనోడు. అయితే ఇప్పుడు నీకు కంచం పొత్తు మంచం పొత్తు తెలవాలంటే మీ అయ్యా నిన్ను కన్నా మీ అయ్యా దగ్గరికి వెళ్ళు, హవలపోరి నీ నెత్తి మీద ఒక్కడు కొట్టి నీకు మంచం పొత్తు ఏందో కంచం పొత్తు అంటే ఏందో తెలియదు, హవలపోరి ఎడ్డెవరాలు చేయకంటూ ఈ విధమైన మాటలు మాట్లాడుతూ ఉంటే ఈరోజు తెలంగాణ సమాజానికి ఈ యొక్క ఆడబిడ్డలకు ఎటువంటి రెస్పెక్ట్ ఇవ్వాలి? తెలంగాణ అంటే మహిళలకు ఆడబిడ్డలకు గౌరవం ఇచ్చే దాంట్లో భారతదేశంలోని తెలంగాణ టాప్ ర్యాంక్ అని చెప్పుకోవాలి. సాంస్కృతి పరంగా, సాంప్రదాయం పరంగా గౌరవం ఇచ్చే విధంగా తెలంగాణ ముందున్న ముందంజలో ఉండేది. దాన్ని ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి మహిళల్నే టార్గెట్ చేసుకుంటూ మహిళల్నే టార్గెట్ చేసుకుంటూ మహిళలపైన అనుచిత వివాదాస్పద వ్యాఖ్యలు చేసుకుంటూ ఇష్టానుసారంగా నోటికొచ్చే మాటలు మాట్లాడుతూ ఈ విధంగా అంటున్నాడు. అరే మళ్ళీగా నీకు ఒకటి నాకు అర్థం కాదు, నిజానికి ఒకటి చెప్పు, కంచం మంచం అంటే ఏంది, మంచం పొత్తు అంటే ఏంది, ఒక్కటి చెప్పు. మంచం పొత్తు అంటే ఏంది? ఎవడు చెప్పిండు నీకు మంచం పొత్తు అంటే ఆ వియ్యాని కయ్యాని కాలు దువ్వుడనంటే ఎవడు చెప్పిండు? నీ ఇంట్లో ఆడబిడ్డలతోటే, నీ ఇంట్లో ఉన్న మహిళలతోటే, నీ కుటుంబ సభ్యుల్లో ఉన్న మహిళలతోటే ఆమెతో నాకు మంచం పొత్తుంది రా పో అనుకున్న మాట్లాడితే నువ్వు ఊకుంటావా మల్లన్న, నువ్వు ఊకుంటావా అని ఈడ ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడంటే కేసీఆర్ని పోయి కేసీఆర్ గారిని పోయి అడుగు, మీ అయ్యని పోయి అడుగు, హవుల పోరి నీ నెత్తి మీద అంటే దెబ్బలేసి నీకు కంచం అంటే ఏం తెలియదు మంచం ఏందో తెలియదు అనుకుంటూ ఎడ్డెడ్డి వివరాలు చేస్తున్నావు ఎందుకు అనుకునే విధంగా ఎడ్డి ఎడ్డి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు తీన్మార్ మల్లన్న. మరి ఇంత బలుపు దేనికోసం? ఈ బల్బు దేన్ని చూసుకొని ఈ బల్బు మాటలు మాట్లాడడం? నిన్ను అభిమానిస్తున్న ప్రజలు ఈరోజు అందరూ నిన్ను చీకొట్టే వ్యవహారాలు. ఒక మహిళకి ఇజ్జత్ ఇవ్వను నువ్వు, ఒక మహిళకి మర్యాద ఇవ్వను నువ్వు, ఈ తెలంగాణ సొసైటీలో నువ్వు జర్నలిస్ట్గా ఎట్లా గుర్తించబడతావు ఒకటే చెప్పు. నిన్న ఏదో నోరు జారినావు అనుకుందాం, దాంతో వాళ్ళు నిరసన చేశారు నిరసన చేశారు నువ్వు గన్ను కూడా ఫైరింగ్ చేసావు, చేపించావు కూడా. మళ్ళీ రివర్స్లా కవిత గారు నన్ను చంపించబోయిందని ఆ తొలివెలుగు రఘు ఛానల్లో కూడా కల్వకుంట్ల కవిత తన నయం అనుకుంటూ మాట్లాడినాం. అసలు నయం నువ్వు కదా. తెలంగాణ రాష్ట్రంలో నయం చనిపోయిన తర్వాత సెకండ్ ర్యాంక్లో ఉన్న నయమే తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లనే ముందున్నాడు. ఈ నయం అరాచకాలు చేసే దాంట్లో తీన్మార్ మల్లన్న ఒకడు. ఈ రోజు నువ్వు ఎవరిని చూసుకొని ఎగురుతున్నావో అర్థం కావట్లేదు. కానీ ఒకటి, నీకు రాబోయే రోజులుగా రాబోయే రోజులు దాకేందుకు ఈ సంవత్సరంలోనే, ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, నిన్ను మాత్రం వదలరు. ఇక్కడ గుర్తుపెట్టుకో, నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలరు. నీ పేరు తీయడానికి కూడా ఇష్టపడరు బీఆర్ఎస్ కార్యకర్తలతో సహా. అంటే నీ స్థాయి ఊసిన ఎంటుకతో సమానం. సీఎం రేవంత్ రెడ్డి పేరు ఎప్పుడు తలుచుకోరు ఒక లెక్కని చెప్పుకోవాలంటే. అలాంటిది నువ్వు ఊసిపోయిన ఎంటుకు కూడా సమానం కాదు నాకు తెలిసి. కాళ్ళ కింద తొక్కబడ్డ ఏవైతే ఇసుక రేణువులు ఇసుక రేణువులు ఉంటాయో దానికి ఉన్నంత ఇజ్జత్ కూడా నీకు లేదు. అలాంటిది ఒక మహిళను పట్టుకొని తెలంగాణ బతుకమ్మ అని గతంలోనే ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు రాజ్యంలో ఏలాలా, రాజ్యాన్ని ముందుకు సాగించాలా, తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డవి, తెలంగాణ బతుకమ్మవి అనుకుంటూ నోటికి వచ్చినట్టు ఆ రోజు సంబోధించాడు. మరి ఈ రోజు వచ్చేసరికి ఏటిపోరి హౌలపోరి, ఆ మంచం పోతుందా కంచం పోతుందా అనుకుంటూ ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ Teenmar Mallanna దీనికి తగిన పరిణామాలను ఎదుర్కొంటాం. ఆ పరిణామాలు ఎట్లుంటాయంటే నువ్వు అసలు మొత్తుకున్నా కూడా నీ గొంతు బయటికి రాకుండా ఎక్కడ నొక్కుతూ రాడ నొక్కుతారు నిన్ను. ఇది నేను చెప్పే ముచ్చట కాదు. బీఆర్ఎస్ వాళ్ళు ఆడికే ఎవరైతే తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ ఆడబిడ్డల మీద లేనిపోని నిందా ఆరోపణలు లాంటి వేస్తూ వార్తలు రాస్తూ తమ్ములేను పెడతా ఉన్నారో అలాంటి కొడుకులకు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి స్కెచ్ చేసుకుంటూ వస్తున్న ఈ యొక్క బీఆర్ఎస్ వాళ్ళ తీరు చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మాత్రం నాకు తెలిసి నీకు మామూలుగా ఉండదు. నేను చెప్తున్నాగా, నాకు తెలిసి నీకు మామూలుగా ఉండదు. ఆంధ్ర పెత్తందారులని తరిమి కొట్టిన తెలంగాణ ఇది. ఆ రోజు ఉద్యమాల్లో ఈ యొక్క ఆంధ్ర పెత్తందారులకు ఎదురెళ్ళి ఢీ కొట్టిన కవిత గారిని ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేశావంటే ఈ రోజు నువ్వు నిజంగానే బలిసి కొట్టుకుంటున్నావు, బలిసి కొట్టుకుంటున్నావు. కానీ నీ యొక్క బద్దలు భాషింగాలయ్యే వ్యవహారాలు చెప్తారు. నేను ఏమంటున్నా అంటే నువ్వు ఈరోజు నీకు గన్మేన్లు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, నేను ఏమన్నా కూడా రేవంత్ రెడ్డి చూసుకుంటాడు. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డికే దిక్కుండకపోవచ్చు, రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డికి ఏ అండా లేకపోవచ్చు, రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి పక్కా జైలుకు పోతాడు. నీకేం తెలుసు? సొంత నియోజకవర్గంలో తన్నులు తింటాడు ఆయన. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నువ్వే లెక్కనా నువ్వో లెక్కనా అంటున్నా, నిన్ను ప్రజలు కొడతారు. అసలు బీసీ నినాదం నీకేం సంబంధమే నాకు అర్థం కాదు. నీకేం సంబంధం బీసీల గురించి? ఫార్టీ టూ రిజర్వేషన్ల ఆడ వెనకగాలే ముందుగాలే, నీ లొల్లేంది మధ్యలో అని నీ లొల్లేందని ఒక మాట. కొన్ని రోజులు ఆంగిలాగుల సిద్ధాంతం అంటావు, కొన్ని రోజులు కేసీఆర్ని దించుడు అంటావు, కొన్ని రోజులు రేవంత్ రెడ్డి పద్ధతి మంచిగా లేదంటావు. ఈరోజు వచ్చేసేమో కల్వకుంట్ల కవిత గారిని ఇష్టం వచ్చినట్టుగా దూషిస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు అంటే నిజానికి నీ బలుపులకు హద్దులు లేకుండా పోయినాయి. ఉంటుంది నీ యొక్క ఆడబిడ్డల్ని ఆడబిడ్డల్ని నీ ఎప్పుడైనా చూసుకో, నీ ఆడబిడ్డల్ని ఎవరైనా ఏ రోజైనా ఈ బై బీఆర్ఎస్ పార్టీ తరఫున కానీ కల్వకుంట్ల కవిత కానీ నిన్ను ఎవరైనా ఇబ్బంది పెట్టిర్రా? ఆ ఇబ్బంది పెట్టిర్రా అని తెలంగాణ సమాజంలో మహిళలకు ఈ విధంగా రెస్పెక్ట్ చేయాలని ఈ రాబోయే తరాలకు చూపించే విధానం ఏమనంటే చూపించాలి. అంతేగాని హౌలపోరి అనే ముచ్చట నువ్వు వాట వాడతావు. అసలు కేసీఆర్ చెప్పని దాన్ని నువ్వు ఏ విధంగా నువ్వు ఏ విధంగా మాట్లాడతావు? ఏదో కేసీఆర్ గారు చెప్పినట్టు ఈయన ఎక్కడో తీన్మార్మలను ఆడికిపోయి బాత్రూంలో కడిగినట్టు యాస్టీజ్గా చెప్తా ఉన్నాడు. హౌలా పోరి అంట, మంచం కంచం అంట. బిడ్డ నీకు ఉంది, నేను చెప్తున్నా కదా, నీకు మాత్రం బజ్జీలు రాలుతాయి, రాల కొడతారు. నువ్వేదో ఆషామాషి అనుకుంటున్నావు, నీకు సుక్కలు చూపెడతారు. ఏదో ఇద్దరు గన్మెన్లు ఉన్నారు ఫైరింగ్ చెప్పిస్తా అంటే నీ గన్మెన్లు ఎత్తుకుపోయి ఆ యొక్క బోడుప్పల దగ్గర ఉన్న మురికి కుంటలో పడేసి నిన్ను ఆడ దొక్కుతారు ఆడ దొక్కుతారు. అనవసరంగా ఆడబిడ్డల విషయంలో పర్సనల్గా గెలికే ప్రయత్నాలు చేయొద్దు. నీకు మాత్రం నాకు తెలిసి బరాబర్ ఉంటుంది.